చెప్పినటువంటి ఆయనే, భూమి నా పాదపీఠం అని చెప్పిన ఆయన ప్రియ సహోదరి సహోదరులారా, అదే పాదపీఠాన్ని ఏం చేస్తా అన్నాడు? మహిమపరుస్తాను అన్నాడు. యెషయా గ్రంథం 60 అధ్యాయం 13వ వచనంలో. ఆ భూమి మీదే, ఇప్పుడు ఏ భూమి మీద అయితే మనం ఉన్నామో అదే భూమి మీద తాను మహోన్నతుడని అవుతాను అని చెప్పేసి కీర్తన గ్రంథం 46 అధ్యాయం 10వ వచనంలో ఆయన చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎలా మహిమపరుస్తాడు? భూమిని ఎలా మహిమపరచబోతూ ఉన్నాడు? సరే, యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయము 35 మరి 36, పాడైన భూమి ఏదేను వనము వలె ఆయననియు, పాడైన భూమి ఏదేను వనము వలె ఆయననియు, పాడుగాను నిర్జనముగాను ఉన్న ఈ పట్టణములు నివాసులతో నిండి ప్రాకారము గలవాయననియు జనులు చెప్పుదురు. అప్పుడు యెహోవానైన నేను పాడైపోయిన స్థలములను కట్టువాడననియు, పాడైపోయిన స్థలములో చెట్లను నాటువాడననియు మీ చుట్టూ శేషించిన అన్యజనులు తెలుసుకొందురు. యెహోవానైన నేను మాట ఇచ్చున్నాను, నేను దాన్ని నెరవేర్తును. దేవునికి స్తోత్రం కలుగునాక. వినటానికి ఎంత ఆనందంగా ఉందంటే ప్రియ సహోదరి సహోదరులరా, ఆయన ఏమంటా ఉన్నాడు? పాడైన భూమి అంతా కూడా ఏదేనులాగా అవుతుందట. పైపెచ్చు అలా ఏదేనులాగా మారిపోవటం చూస్తున్నటువంటి అన్యజనులు ఎవరు అనుకుంటున్నారు? ఎవరైతే ఇప్పుడు ఆయన దూషిస్తూ ఉన్నారో, ఎవరికైతే ఆయన గురించి అసలు తెలియదో అందరూ కూడా అప్పుడు ఆ యొక్క ఏదేనులో ప్రవేశించినప్పుడు అందరూ ఏం తెలుసుకుంటారట? పాడైపోయిన స్థలంలో చెట్లు నాటువాడు ఈయనే అని చెప్పేసి తెలుసుకుంటారట. ప్రియ సహోదరి సహోదరు, చుట్టూ ఉన్నవాళ్ళు భూమి అంతా కూడా ఏదేనులాగా మారిపోయిందనే విషయాన్ని మనం అప్పుడు చూస్తాం, అప్పుడు అనుభవించగలుగుతాం. ప్రియ సహోదరి సహోదరు, అదే పౌలు గారి చేత కుదురుబాటు అని ఏదైతే పదప్రయోగం దేవుడు చేయించాడో దానిలోని ఒక చిన్న కోణం, ఈ ఆదాముకు ఏదైతే వాగ్దానం చేశాడో ప్రియ సహోదరి సహోదరులు, ఏదైతే ఆశీర్వాదం ఇచ్చాడో ఆ నెరవేర్పులోని ఒక చిన్న కోణం. పరలోకముందు నీ చిత్తము ఎలాగ నెరవేరునో భూమి యందు కూడా అలాగ నెరవేరును గాక అని మీరు నేను ప్రతిరోజు చేసేటువంటి ప్రార్థన నెరవేర్పు లేని ఒక చిన్న కోణం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదంతా దేవుడి ప్రేమ సంకల్పంలోని ఒక చిన్న కోణాన్ని మాత్రమే ఇవాళ మనం చూసాం. అబ్రాహాము సంతానానికి ఇచ్చినటువంటి వాగ్దానము నెరవేర్పులోని ఒక ముఖ్యమైన ఘట్టం.